శ్రీ లక్ష్మణేశ్వర సహకార సంఘం కొమరగిరిపట్నం వన్ సహకార సంఘ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపడుతున్న శ్రీ దాట్ల కృష్ణరాజు గారికి ఇవే మా శుభాకాంక్షలు ఇట్లు కొమ్మూరి సత్యబాబు సహకార సంఘం టూ సిఇఒ గాదిరాజు గోపాల్ కృష్ణరాజు సహకార సంఘం వన్ సిఇఓ పిండి గణపయ్య జనసేన నాయకులు నల్లారాము జనసేన నాయకులు కడికిరెడ్డి బాబీ జనసేన నాయకులు గుర్రం లవ్ కుమార్ జనసేన నాయకులు జనసేన కార్యకర్తలు అభిమానులు కొమరగిరిపట్నం టీడీపీ వైసీపీ పార్టీలు వేరైనా వారి అజెండా మాత్రం ప్రజలను దోచుకోవడమేనని భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ అన్నారు అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సిఆర్సీలో గురువారం బీసీ నాయకుడు మట్టా వీరబాబు గౌడ్ అధ్యక్షతన బీసీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు వచ్చినప్పుడల్లా ప్రతి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలను ఓట్లు వేయించుకోవడం తప్ప బీసీలను సముచిత స్థానం ఇచ్చిన పార్టీలు లేవని అన్నారు తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు తోడు దొంగలుగా మారి ఎనభై శాతం ఉన్న బీసీలను ఎదగనివ్వకుండా చూస్తున్నారని ఈ పార్టీలతో ప్రత్యాన్మయంగా అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని ముందుకు సాగేందుకు బీసీవై పార్టీ కృషి చేస్తుందని తెలిపారు ఈ నెల ఇరవై మూడవ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజల్లో మమేకమై ముందుకు వెళ్లేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు తొలుత రావులపాలెం కళా వెంకట్రావు సెంటర్లో ఆయనకు బీసీ నాయకులు మహిళలు పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో వెలిచేరు సర్పంచ్ వేముల శ్రీనివాస్ పశ్చిమ గోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘ మహిళా అధ్యక్షురాలు మనుబత్తి లలిత ఆకుల జై కళ్యాణి అయినం నాగరాజు సూర్యప్రకాష్ బి సతీష్ బర్ల శ్రీనివాస్ యాదవ్ మట్టా సూర్యనారాయణ అత్తిలి రాజు తదితరులు పాల్గొన్నారు త సృష్టిస్తాను ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాను రాష్ట్రంలో శాంతియుత పరిపాలనను అందించి అన్ని వర్గాలకు మంచి చేస్తాను చేస్తున్నారు తప్ప మీరిచ్చిన ఏ ఒక్క హామీలో ముందుకెళ్లే ప్రయత్నం కానీ అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాల అమలు విషయంలో కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా కానీ నిరుద్యోగ యువతకు కానీ ఏ ఒక్కరికి న్యాయం జరగలేదు ఇప్పటి వరకు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి అడుగు ముందుకు వేయకుండా మహిళలను మోసం చేస్తున్నారు అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీని ఇచ్చి వరకు ఆ పేరు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం లేదు ఏ విషయం గురించి మాట్లాడాల్సి వచ్చినా ఈ రాష్ట్రానికి సంబంధించిన సమస్యల పైన మాట్లాడాల్సి వచ్చినప్పుడు ప్రతిసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులు అధికార పార్టీ నాయకులు ఈ రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉంది ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయని చెప్పి ఈరోజు కుంటి శాఖలు చెప్పే ప్రయత్నం చేస్తారు మూడు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా బీసీలపై దాడులు జరిగాయి హత్యలు జరిగాయి మీ పార్టీకి సంబంధించిన బీసీ నాయకులనే హత్యలు చేశారు మరి ఇప్పటి వరకు ఈ చట్టాన్ని తీసుకురాలేదంటే దీని మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పి అనేక రకాలుగా ఆరోపణలు చేసిన ఇదే కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు మహిళల పైన ఎక్కడో ఒక చోట దాడులు జరుగుతున్నాయి అత్యాచారాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి మీ పార్టీకి సంబంధించిన మహిళల పైన కూడా అత్యాచారాలు జరిగినప్పటికీ కూడా లోకాన్ని మోసం చేశారు రైతులకు ఇచ్చిన హామీలను మోసం చేశారు ఈ రాష్ట్రంలో గత ఇరవై ఇరవై వేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి దోపిడీ చేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు దీనికి ప్రత్యక్ష ఉదాహరణే ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన వనక చర్ల ప్రాజెక్టు వెలుగొండ ఏదైతే